ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలండి. ఈరోజు ఒక వ్యక్తి గురించి, అంటే మీరు థంబ్‌నెయిల్ చూసే ఉంటారు, అడోనిరామ్ జడ్సన్ అనే వ్యక్తి గురించి, అతని యొక్క సాక్ష్య జీవితాన్ని దేవుని యొక్క మహాకృపను బట్టి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఎందుకు ఈ అడోనిరామ్ జడ్సన్ అనే వ్యక్తి, ఎందుకు అతని జీవితం గురించి ఎందుకు తెలుసుకోవాలి అంటే, దేవుని విషయమై హతసాక్షిగా తను మారాడు. అంటే తన చివరి ప్రాణం, తన తుది శ్వాస విడిచేంత వరకు కూడా అడోనిరామ్ జడ్సన్ తన ప్రయాణాన్ని దేవునిలో కొనసాగించాడు. అంటే ఎన్నో విషయాలలో కూడా ఆయన దేవుని ఎడల నమ్మకాన్ని చూపించాడు. అసలు ఎవరు, ఈ వ్యక్తి గురించి ఏంటి, ఎందుకు మనం తెలుసుకోవాలి అని అంటే, ఆత్మీయంగా బలపరచబడటం కోసం. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, అడోనిరామ్ జడ్సన్ అసలు ఈ వ్యక్తి ఎవరు అని అంటే, మనం కథనంలోకి వెళ్ళినప్పుడు అమెరికాలోని మాల్టెన్ అనే ఊరిలో, అమెరికాలోని మాల్టెన్ అనే ఊరిలో 1788 ఆగస్టు 9వ తేదీన ఈ అడోనిరామ్ జడ్సన్ అనే వ్యక్తి జన్మించాడు. అయితే చూడండి, ఆ యొక్క వ్యక్తి తండ్రి ఒక సేవకుడు, అనగా ఒక పాస్టర్ గారు. మగబిడ్డ తనకు పుట్టాడని చెప్పేసి అడోనిరామ్ జడ్సన్ అనే పేరును మరి ఈ యొక్క వ్యక్తికి నామకరణం చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క జడ్సన్ యొక్క తండ్రి పాస్టర్గా చాలా కఠినంగా ఉండేవాడు. అంటే బైబిల్ విషయానికి వస్తే, దేవుని యొక్క మరి విషయానికి వస్తే, విశ్వాసమందు కావచ్చు, అలాగే దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించే విధానంలో కావచ్చు, దేవుని యొక్క సన్నిధానం విషయంలో కావచ్చు, ఎక్కడ కూడా నిర్లక్ష్యం వహించేవాడు కాదు. అలాగున చాలా కఠినముగా దేవుని విషయమై భయభక్తి కలిగినటువంటి కుటుంబముగా అడోనిరామ్ జడ్సన్ యొక్క తండ్రి సేవకునిగా అలాగున చేస్తున్నటువంటి క్రమం. అయితే ఈ యొక్క జడ్సన్, అడోనిరామ్ జడ్సన్ ఈ వ్యక్తికి దేవుని యందు విశ్వాసం అనేది కొంత తక్కువగానే ఉండేది. అంటే తండ్రి అంతగా ఉండకపోయేది. అలాగ తన జీవనాన్ని కొనసాగిస్తున్నాడు. కానీ అతని యొక్క జ్ఞానము అమోఘమైనటువంటిది. అంటే మూడో తరగతిలోనే పాఠశాలలో ఉన్నటువంటి బుక్స్ అన్ని కూడా చదవడం ప్రారంభించాడు. మూడో తరగతి, క్షమించండి, మూడో సంవత్సరంలోనే ఆ పాఠశాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బుక్స్ అన్ని కూడా చదవడం ప్రారంభించాడు. అంతటి జ్ఞానం ఉంది. అలాగున తన జీవనం కొనసాగిస్తున్న క్రమంలో అతను 11వ ఏట, అంటే 11వ సంవత్సరం అతనికి వచ్చేసరికి మరి గ్రీస్ అండ్ లాటిన్ భాషలలో కూడా అతను ప్రాధాన్యాన్ని సంపాదించాడు. అంతటి జ్ఞానవంతుడు.
అంతటి జ్ఞానవంతుడు ఈ యొక్క అడోనిరామ్ జడ్సన్. అయితే ఈ యొక్క కాలక్రమంలో అతను అలాగ చేస్తా ఉన్నాడు, కానీ ఆ విశ్వాసం విషయంలో అతను పడిపోతా ఉన్నాడు. విశ్వాసం అనేది సందేహంగా మారింది. అంటే దేవుడు నిజంగా ఉన్నాడా? దేవుని నేను విశ్వసించాలా? దేవునిలో నేను నిలబడాలా అనే ఒక సందేహం తనలో వచ్చింది. ఆ సందేహం రావడానికి గల కారణం ఏంటంటే అతని యొక్క స్నేహితుడు, చాలా చాలా సన్నిహితుడు, అతని యొక్క స్నేహితుడు, అతని పేరు వచ్చేసి జాకబ్ ఇయామ్స్ అనే వ్యక్తి. ఈ జాకబ్ ఇయామ్స్ అనే వ్యక్తి ఒక నాస్తికుడు, ఒక నాస్తిక కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి, ఒక నాస్తికుడైనటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి అంటే దేవుణ్ణి నిరాకరించేటువంటి వ్యక్తి. దేవుడు అంటే నమ్మకం ఉండదు, దేవుడు అంటే భయం ఉండదు. అటువంటి వ్యక్తి తన స్నేహితుడిగా ఉండటాన్ని బట్టి మరి అడోనిరామ్ జడ్సన్ తన విశ్వాసంలో పడిపోసాగాడు. తండ్రి ఎంత కఠినంగా మరి దేవుని యొక్క మార్గంలో నడిపించాలని చూసినా కూడా ఈ యొక్క స్నేహం వలన అతను మరి యొక్క దేవుని యొక్క విశ్వాసంలో మందగించిపోతా ఉన్నాడు. అలాగా కాలం జరుగుతా ఉంది, కాలం పోతా ఉంది. అలాగ ముందుకు వెళ్తా ఉన్న క్రమంలో అంతటి విశ్వాసము ఎక్కడైతే తను పడిపోతున్న క్రమంలో ఉన్నాడో ఆ అడోనిరామ్ జడ్సన్ తన యొక్క జీవితాన్ని, తన యొక్క విశ్వాసాన్ని విడిపోతున్న క్రమంలో అది ఎంతకాలము జరగలేదండి. అది ఎంతకాలము జరగలేదు. అడోనిరామ్ జడ్సన్ ఒక ప్రయాణ విషయమై అతను ఒక ఊరు వెళ్తూ ఉన్న క్రమంలో అనుకోని పరిస్థితులలో ఒక ప్రాంతంలో, ఒక ప్రదేశంలో అతను ఆగవలసి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఒక వసతి గృహంలో అతను ఆ రాత్రి బస చేశాడంట. అతని పక్కన ఉన్నటువంటి ఒక రూమ్ లో అరుపులు, కేకలు, మూలుగులు ఏంటయ్యా అని తెలుసుకుంటే ఒక వ్యక్తి, ఆ పక్కన ఉన్నటువంటి రూమ్ లో ఒక వ్యక్తి చావు బ్రతుకులతో కొట్టుమిట్టాడుతున్నాడు. మరణానికి అతి సమీపంగా ఉన్నాడు. ఏంటంటే ఆ వ్యక్తి మరణానికి అతి సమీపంగా ఉన్నాడు. ఆ విషయం తెలుసుకుని ఒక వ్యక్తి చనిపోతున్నాడా అని చెప్పి ఎంతో బాధపడ్డాడు, ఎంతో నలిగిపోయాడు. ఆ రాత్రి అలా గడిచిపోయింది. తెల్లవారేసరికి ఆ వ్యక్తి ఏమయ్యాడు, నా రూమ్ పక్కన ఉన్నటువంటి వ్యక్తి ఏమయ్యాడు అని చెప్పేసి అని ఆరా తీసినప్పుడు అక్కడున్న వారు చెప్పారు, ఆ వ్యక్తి చనిపోయాడు. ఆ వ్యక్తి మరెవరో కాదు, అతని స్నేహితుడు, సన్నిహితుడు అయినటువంటి జాకబ్ యామ్స్. ఆ విషయం తెలగానే అతను షాక్ అయిపోయాడు. ఒక్కసారిగా దాని గుండె పగిలిపోయినట్టుగా అయిపోయింది. అయ్యో, నా స్నేహితుడు చనిపోయాడా? నా స్నేహితుడు ఇటువంటి పరిస్థితుల్లో చనిపోయాడా? ఈ వ్యక్తి నా స్నేహితుడు అనగా దేవుణ్ణి నిరాకరించినటువంటి వ్యక్తి, ఒక నాస్తికుడు. అంటే దేవుడు అంటే ఎవరో తెలియకుండానే చనిపోయాడు. అతనికి ఎంతో బాధేసింది. నా జీవితం ఇలా కాకూడదు అనుకున్నాడు. నా జీవితాన్ని నేను మార్చుకోవాలనుకున్నాడు. నా జీవితాన్ని మరలా నేను దేవుని వైపు తిప్పుకోవాలనుకున్నాడు. వెంటనే తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ దేవునిలో విశ్వాసంగా ఎదగటం మొదలుపెట్టాడు. దేవునికి మహిమ కలుగును. అంటే తన స్నేహితుడు ఒక నాస్తికుడిగా చనిపోయాడు. దేవుడు అంటే ఎవరో తెలియదు, దేవుని నామానికి వ్యతిరేకంగా ఉన్నాడు. కానీ చనిపోతే అతను ఎక్కడికి వెళ్ళాడు అనే విషయాన్ని తాను తెలుసుకొని ఇంకా నా జీవితం ఇలా ఉండకూడదని చెప్పేసి అని దేవుని యందు విశ్వాసాన్ని, నమ్మకాన్ని పెంచుకున్నాడు. అంటే దేవుని కొరకు నేను ఏదైనా చేయాలి, దేవుని కొరకు నేను బ్రతకాలి, దేవుని కొరకు నేను జీవించాలి, నా ప్రాణం ఉన్నంత వరకు దేవుని కొరకు నేను ప్రయాసపడాలి, దేవుని నామాన్ని ప్రకటించాలి అనుకున్నాడు. అంతటి విశ్వాసంతో, దృఢ నమ్మకంతో, దృఢ సంకల్పంతో ఆ విశ్వాసంలో కొనసాగుతున్నటువంటి క్రమంలో అడోనిరామ్ జడ్సన్ కు ఒక మిషనరీ నుండి పిలుపు వచ్చింది. ఒక మిషనరీ నుండి పిలుపు వచ్చింది. అయితే ఈ యొక్క అడోనిరామ్ జడ్సన్ తన యవ్వన ప్రాయంలో ఒక యువతిని ప్రేమించాడు, ఒక యవనస్తురాలను ప్రేమించాడు. ప్రేమించినటువంటి ఆ యొక్క యవనస్తురాలను తను వివాహం చేసుకున్నాడు. ఆమె పేరు వచ్చేసి హన్నా హోసెల్టన్. హన్నా హోసెల్టన్. ఆ యొక్క స్త్రీ కూడా, యవనస్తురాలు కూడా ఎంతో నమ్మకస్తురాలు, అంటే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీ. ఆ యొక్క స్త్రీని అతను వివాహం ఆడాడు. వివాహం ఆడిన తర్వాత ఒక మిషనరీ నుండి పిలుపు రాగానే ఆయన అనుకున్నాడు, ఇంకా నా జీవితాన్ని దేవునికి సమర్పించుకోవాలి, మేమిరువురము కలిసి దేవుని పరిచర్యను చేయాలి, మేమిరువురము కలిసి దేవుని యొక్క రాజ్య సువార్తను ప్రకటించాలి, దేవుని కొరకు అనేకులను సంపాదించాలి అని ఒక దృఢ నిర్ణయానికి వచ్చేసి, ఒక దృఢ సంకల్పానికి వచ్చేసి వారిరువురు కూడా వారు వివాహం చేసుకున్న తర్వాత వారిరువురు కూడా కలిసి 1812వ సంవత్సరంలో ఒక బర్మా దేశానికి వారు ప్రయాణాన్ని కొనసాగించారు. అంటే మిషనరీ నుండి పిలుపు వచ్చింది కదా, ఆ మిషనరీ పిలుపు ఎక్కడి నుంచి వచ్చిందంటే బర్మా దేశంలోనికి వెళ్ళి దేవుని యొక్క పరిచర్యను చేయాలి. అయితే దేవుని కొరకు నేను ఏదైనా చేయాలనుకున్నాడు, దేవుని కొరకు ఎలాగైనా బ్రతకాలనుకున్నాడు, దేవుని కొరకు తన జీవితాన్ని కూడా సాక్రిఫైస్ చేయాలనుకున్నాడు. కాబట్టి ఏమీ ఆలోచించలేదు. బర్మా దేశానికి ఆ మిషనరీ పిలుపు మేరకు బర్మా దేశానికి ప్రయాణం వెళ్ళిపోయాడు. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం గమనించవలసింది ఏమిటంటే, ఆనాడు ఆ కాలంలో ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులలో మరి మిషనరీ యాత్ర అంటే ఆ యొక్క ప్రాంతానికి వెళ్ళాలి అంటే, విదేశీ మిషనరీ యాత్ర అంటే అదొక మరణ యాత్ర అని అందరూ అనుకునేవారు. విదేశీ మిషనరీ యాత్ర అంటే, ప్రయాణం అంటే అదొక మరణకరమైనటువంటి యాత్ర. అంటే ఆ యాత్రలో ప్రాణాలు ఉండొచ్చు, ప్రాణాలు కోల్పోవచ్చు. అటువంటి ఆ పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఆయన తెలిసి, ఆ విషయం తనకు తెలిసి కూడా దేవుని కొరకు నేను ఎలాగైనా అనేకులు నేను సంపాదించాలి, దేవుని కొరకు హతసాక్షిగా నేను మారిపోయినా పర్వాలేదు, కానీ దేవుని కొరకు నేను బ్రతకాలి అన్న ఒక ఆలోచన, విశ్వాసం, నమ్మకంతో ఆ వ్యక్తి ఆ బర్మా దేశానికి ప్రయాణం అయిపోయాడు. భార్యాభర్తలు ఇరువురు కలిసి ఆ దేశానికి వెళ్ళారు. ఆ దేశంలో అడుగు పెట్టగానే కష్టాలు ప్రారంభమయ్యాయి. కష్టాలు ప్రారంభమైపోయి ఏంటో తెలియట్లేదు. ఆ భాష రాదు, అక్కడ సంస్కృతి అంతా వేరు, అక్కడ ప్రభుత్వం వీరికి వ్యతిరేకంగా ఉంది. అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు కూడా క్రైస్తవ్యం అంటే చాలు, క్రైస్తవ్యం అంటే చాలు అస్సలు వాళ్ళని అక్కడి నుంచి, ఆ ప్రాంతం నుంచి వెలగొట్టాలని చూస్తూ ఉంటారు. అంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు అంతటి వ్యతిరేకంగా ఉన్నారు. అటువంటి పరిస్థితులలో అడోనిరామ్ జడ్సన్ ఎక్కడ కూడా వెనక్కి నెగ్గలేదండి, వెనక్కి నెగ్గలేదు. భాష రాకపోయినా, సంస్కృతి తెలియకపోయినా, అక్కడున్న ప్రజలు సహకరించకపోయినా, ప్రభుత్వం సహకరించకపోయినా కూడా తనకు తానుగా, తనకు తానుగా ఒంటరిగా ప్రయాణాన్ని కొనసాగించాడు. ఒంటరిగా ప్రయాణాన్ని కొనసాగించాడు. ఎంతో కష్టమైనటువంటి, ఎంతో కష్టంతో కూడినప్పటికీ కూడా ఆ యొక్క బర్మని, ఆ యొక్క భాషను నేర్చుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ బర్మని భాషను నేర్చుకుని బైబిల్ని ఆ బర్మని యొక్క భాషలోనికి అనువదించడం ప్రారంభించాడంట. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఎంత గొప్ప ఆశ. ఆ యొక్క బైబిల్ను ఆ బర్మని భాషలోనికి అనువదించడం ప్రారంభించాడు. వ్యాకరణాలు రాయిస్తున్నాడు, నిఘంటువులు తయారు చేస్తున్నాడు, ఒంటరిగానే ఇవంతా కూడా చేస్తా ఉన్నాడు. అంటే దేవుని యందు తనకున్నటువంటి విశ్వాసము అంతటి దృఢ సంకల్పాన్ని, అంతటి విశ్వాసాన్ని తనకు అనుగ్రహిస్తా ఉంది. ఎవరో తెలియదు, ఆ ప్రాంతం ఏంటో తెలియదు, అక్కడ ఉన్నవారు ఎవరు సహకరించట్లేదు, ఒక్కడే పోరాడుతున్నాడు. దేవుని యొక్క నామంలో విశ్వాసంలో ఒక్కడే పోరాడుతా ఉన్నాడు. దేవుని నామ మహిమార్థమై పోరాడుతా ఉన్నాడు. ఒక్కడే, ఒక్కడే నిఘంటువులు తయారు చేసుకోవటం, ఆ యొక్క బైబిల్ను ఆ బర్మని భాషలోనికి అనువదించటం, అనేకులకు ఆ యొక్క సువార్త విషయమై ప్రచురం చేయటం, వ్యాకరణాలు తయారు చేయటం, నిఘంటువులు తయారు చేయటం, ఇలా చేస్తూ చేస్తూ 6 సంవత్సరాలు ఒక్కడిగా కష్టపడ్డప్పుడు ఒకే ఒక్క వ్యక్తి మారాడంట. దేవునికి మహిమ కలుగును. 6 సంవత్సరాలు ఆ ప్రాంతంలో ఇటువంటి పరిచర్య చేస్తే ఏమైందంట, ఒక్క వ్యక్తి దేవునికి మారాడంట. దేవునికి మహిమ కలుగును గాక. అయినా కూడా తన విశ్వాసం ఎక్కడ కూడా పడిపోలేదు. 6 సంవత్సరాలు కష్టపడి నేను దేవుని పరిచర్య చేస్తుంటే ఒక్క వ్యక్తిని నేను సంపాదించానా అని అనుకోలా, ఒక్క వ్యక్తిని నేను రక్షించగలిగాను అన్న సంతోషం తనలో వచ్చేసింది. 6 సంవత్సరాలుగా తన ప్రయాసంలో ఎక్కడ కూడా తను వెనకడుగు వేయలేదు. ఎన్నో శ్రమలు, శోధనలు ఎదురైనప్పటికీ కూడా అలాగున చేస్తూ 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 ఆ యొక్క పని చేస్తున్నటువంటి క్రమంలో ఒకానొక అపాయము మరలా రానే వచ్చేసింది. ఒకానొక అపాయము మరలా రానే వచ్చేసింది. 1824, 1826 మధ్య కాలంలో బ్రిటన్, బర్మా దేశాల మధ్య యుద్ధాలు జరిగాయి. ఆ యుద్ధాలు జరుగుతున్నటువంటి క్రమంలో అడోనిరామ్ జడ్సన్ ఒక అనుమానితుడిగా బంధించబడి మరి జైల్లో, చెరసాలలో వేయబడ్డాడు. అడోనిరామ్ జడ్సన్ అనుమానితుడిగా ఎంచబడి చెరసాలలో వేయడం జరిగింది. ఆ చెరసాల చాలా భయంకరంగా ఉందంట. అంటే అక్కడ ఉన్నటువంటి మరి శిక్షలు చాలా కఠినముగా వేస్తున్నారు. గొలుసులతో కట్టివేసి, ఆ యొక్క మురికి రూములలో గొలుసులతో కట్టివేసి తలక్రిందులుగా వేలాడదీసి శిక్షించారు. అటువంటి శిక్షను అనుభవిస్తూ ఉన్నాడు. కొన్ని అలాగున తలక్రిందులుగా వేలాడదీసినటువంటి రాత్రులు అనేకము కూడా ఆయన జీవితంలో గడిచాయి. ఆ సమయంలో తన భార్య అయినటువంటి హన్నా, తన భార్య అయినటువంటి హన్నా హోలిస్టన్ గారు నిరాశ చెందల, భయపడిపోలే. నా భర్తను అరెస్ట్ చేశారు కదా, నాకు ఇంక దిక్కెవరు, నేను ఎలా బ్రతకాలి, నేను ఎవరి సహాయం కోరాలి అని ఆమె దిగులు పడలేదండి. తన భర్త కొరకు రోజు ఉదయాన్నే టిఫిన్ గట్ల చేసుకొని, భోజనం ప్రిపేర్ చేసుకొని రోజు వెళ్ళి తన భర్తను కలిసేది. రోజు వెళ్ళి తన భర్తను కలిసేది. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, దేవుడు మనకు సహాయం చేస్తాడు అని ఆయనతో పంచుకునేది ఆ మాటలన్నీ. అలా కాలక్రమేణా, కాలక్రమేణా, కాలక్రమేణా కొన్ని నెలలు గడిచిన తర్వాత అడోనిరామ్ జడ్సన్ ఆ యొక్క చెరసాల నుండి, ఆ జైలు నుంచి విడుదలైపోయాడు. అయితే ఇక్కడ బాధాకరమైనటువంటి మరొక విషయం ఏంటంటే, అతను జైల్లో ఉన్నప్పుడు తన భార్య అయినటువంటి హన్నా ఆరోగ్య పరిస్థితి అంతా కూడా క్షీణించిపోయింది, బలహీనస్తురాలైపోయింది, ఆరోగ్యం క్షీణించిపోయింది. ఆయన జైలు నుంచి విడుదలైనటువంటి కొన్ని దినాలలోనే ఆమె చనిపోవడం జరిగింది. అయితే వీరు ఈ కాలక్రమంలో ఉంటున్నప్పుడు, ఈ బర్మా దేశానికి వచ్చినప్పుడు వారి భార్యాభర్తలుగా, దంపతులుగా వారి దేవుని పరిచర్యలో వారు ఉంటున్నప్పుడు వారికి సంతానం కూడా కలిగింది. అయితే ఇప్పుడు భార్య చనిపోయింది. అలాగే కొన్ని దినాలు గడుస్తూ అలా ముందుకెళ్తున్న క్రమంలో వారికి కుమారులు కూడా చనిపోవడం జరిగింది. వారికి వారు కలిగినటువంటి సంతానం కూడా కోల్పోయారు. భార్య చనిపోయింది, పిల్లలు చనిపోయారు. ఇతను జైల్లో అనుభవించి బయటకు వచ్చిన తర్వాత, ఆ జైల్లో మరణకరమైనటువంటి ఆ శిక్షను అనుభవించిన తర్వాత బయటకు వచ్చి ప్రశాంతంగా దేవుని యొక్క పరిచర్య కొనసాగిద్దామనుకునే సమయంలో పిడుగుపాటుగా తన భార్య చనిపోవటం, తన పిల్లలు చనిపోవటం అదొక పెద్ద తీరని లోటుగా జడ్సన్కి మారిపోయింది. ఏం చేయాలో తెలియట్లేదు, ఎలా బ్రతకాలో తెలియట్లేదు, ఏ విధంగా ఆలోచించాలో తెలియట్లేదు, దేవుడి పరిచర్య ఎలాగ చేయాలో తెలియట్లేదు. ఈ బాధలో అతను కృంగిపోతాడేమో అని అనుకున్న క్రమంలో దేవుని నామ మహిమార్థమై దేవుని యందు విశ్వాసంతో మరలా ఆ వ్యక్తి బలపరచబడ్డాడు. అడోనిరామ్ జడ్సన్ బలపరచబడ్డాడు. ఎక్కడా వెనకడుగు వేయలేదు. నా జీవితాన్ని నేను ముందే అనుకున్నాను, నా జీవితాన్ని దేవునికి సమర్పించాలనుకున్నాను. నాకంటే ముందు నా భార్య, నా పిల్లలు వెళ్ళిపోయారు, తర్వాత నేను. నా ఊపిరి, నా గొంతులో ఉన్నటువంటి తుది శ్వాస, నా ఊపిరి ఉన్నటువంటి తుది శ్వాస నేను విడిచేంత వరకు కూడా నేను దేవుని కొరకు ప్రయాణించాలి, దేవుని కొరకు నేను ప్రయాసపడాలి, అనేకులు నేను సంపాదించాలి అనుకున్నాను. అదే విశ్వాసం, అదే నమ్మకంతో అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క పరిచర్యను ఆయన కొనసాగిస్తూనే ఉన్నాడు. బలం తెచ్చుకున్నాడు, విశ్వాసాన్ని ఎక్కడ కూడా సన్నగిల్లలేదండి. తన భార్యను కోల్పోయిన, పిల్లలు కోల్పోయినా కూడా ఎక్కడ కూడా తన విశ్వాసాన్ని, తన ప్రయాణాన్ని ఆపలేదు. అలాగున 100కు పైగా సంఘ సభ్యులను ఆయన సంపాదించుకోగలిగాడు. దేవునికి మహిమ కలుగును గాక. 100కు పైగా సంఘ సభ్యులను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. చూడండి, ఎంత స్ట్రగుల్ అయ్యాడు, ఎంత కష్టపడ్డాడు, దేవుని కొరకు ఎన్నో మరణకరమైనటువంటి దినాలను ఆయన అనుభవించాడు. కానీ ఎక్కడ కూడా ఆయన విశ్వాసం తగ్గలేదు. శ్రమను చూసి ఎక్కడ కూడా ఆయన విశ్వాసం తగ్గలేదు. ఎందుకో తెలుసా? దేవుని పక్షముకు తను తీసుకున్న నిర్ణయం అలాంటిది, తన సమర్పణ అలాంటిది. గొప్ప సమర్పణతో ముందుకెళ్ళాడు. భార్య తన ప్రాణాలు కోల్పోయింది, తన జైల్లో అనుభవించాడు, భార్య ప్రాణాలు కోల్పోయింది, పిల్లల ప్రాణాలు కోల్పోయాడు. అయినా కూడా తన విశ్వాసం ఆగకుండా 100కు పైగా సంఘ సభ్యులను ఏర్పాటు చేసుకున్నాడు. అయితే ఈ కాలక్రమమున, ఈ కాలక్రమేణా, ఈ కాలక్రమేణా తన ఆరోగ్యం కూడా క్షీణించడం మొదలుపెట్టింది. తన ఆరోగ్యం కూడా క్షీణించడం మొదలుపెట్టింది. ఇక ఎన్నో దినాలు అతను బతుకుడు అని తెలిసిపోయింది. అయినా కూడా ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో చేయాలి దేవుని కొరకు, ఇంకా దేవుని కొరకు కొంతమందిని సంపాదించాలి అనే ఆశ, ఆసక్తి తనలో అలాగనే ఉండిపోయాయి. అంటే ఇంకా తనకు తృప్తి లేదు. 100ల పైగా సంఘ సభ్యులను ఏర్పరచుకున్నా తనకి తృప్తి లేదు. దేవుని కొరకు ఇంకా జనాంగం సంపాదించాలి, ఇంకా దేవుని యొక్క పరిచర్యని చేయాలి అన్న విశ్వాసం తనలో ప్రబలిపోయింది. అలాగ ప్రయాణిస్తూనే ఉన్నాడు, ప్రయాణిస్తూనే ఉన్నాడు. అనేకులకు తన యొక్క దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ అనేకమైనటువంటి బుక్స్ రాశాడు, అనేకమైనటువంటి వ్యాకరణాలు రచించాడు, నిఘంటువులు రచించాడు, అనేకులకు వాటిని అందుబాటులో తీసుకొచ్చాడు. బైబిల్ని బర్మీని భాషలోనికి మార్చేశాడు. అందరూ బర్మీలో ఉన్నటువంటి ప్రజలు కూడా చదువుకునే విధముగా బైబిల్ని అనువదించేశాడు. ఇలా చేస్తూ చేస్తూ కాలక్రమేణా తన ఆరోగ్యం పూర్తిగా క్షీణించిపోయింది. అతను ఒక ప్రయాణంలో, అతను వెళ్తున్నటువంటి ఒక ప్రయాణంలో, అంటే భారత మహాసముద్రములో అతను ప్రయాణిస్తుండగా ఆ సముద్ర ప్రయాణంలోనే అడోనిరామ్ జడ్సన్ తన తుది శ్వాసను విడిచాడు. అడోనిరామ్ జడ్సన్ తన తుది శ్వాసను విడిచాడు. తన ప్రాణం ఆ నీళ్ళలో కలిసిపోయింది. ఆ ప్రయాణంలో ఉన్నటువంటి వారు అతన్ని ఆ సముద్రంలో, తన బాడీని ఆ సముద్రంలో పడవేయడం జరిగింది. ఒకసారి ఆలోచించండి. తను ఎంతో జ్ఞాని, తను ఎంతో జ్ఞాని. తను తలుచుకుంటే ఒక గొప్ప ఉద్యోగాన్ని సంపాదించవచ్చు. కానీ దేవుని కొరకు తన ప్రాణాన్ని అర్పించడానికైనా సిద్ధపడ్డాడు. దేవుని కొరకు తన ప్రయాసం, దేవుని కొరకు తన సమర్పణ తన తుది శ్వాస వరకు కూడా కొనసాగించుకుంటూనే వచ్చాడు. ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు, ఎన్నో శోధనలు, ఎన్నో భయంకరమైన పరిస్థితులు ఎదురొచ్చినప్పటికీ కూడా అడోనిరామ్ జడ్సన్ ఎక్కడ కూడా వెనక్కి తగ్గలేదు. దేవుని యందు విశ్వాసంతో, నమ్మకంతో, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, బలవంతుడు నాకు తోడుగా ఉన్నాడు, ఆయన నన్ను ధైర్యపరుస్తాడు, నా ప్రయాణంలో ఆయన నాకు ముందుగా ఉంటాడు అన్న విశ్వాసం, నమ్మకంతో అడోనిరామ్ జడ్సన్ తన ప్రయాణాన్ని కొనసాగించుకుంటూ దేవుని యొక్క ప్రయాణంలో తన తుది శ్వాసను విడిచాడు. పిల్లలకు, భార్యను కోల్పోయాడు, పిల్లల్ని కోల్పోయాడు, చెరసాలలో బంధించబడ్డాడు.
ఒకసారి ఆలోచించండి ప్రియులారా. ఎందుకు ఈరోజు అడోనిరామ్ జడ్సన్ యొక్క పేరును ఎందుకు మనం స్మరించుకుంటున్నాం, ఎందుకు ఆయన గురించి తెలుసుకోవాలని ఆశపడుతున్నామంటే, ఆ కాలంలో బైబిల్ బర్మీ భాషలోనికి మార్చినటువంటి తొలి వ్యక్తి ఈయనేనంట. అలాగే బర్మీస్ ఇంగ్లీష్ నిఘంటువులను కూడా రూపొందించినటువంటి వ్యక్తి. అలాగే ప్రపంచం చూసినటువంటి మిషనరీలలో, ప్రపంచం చూసినటువంటి గొప్ప మిషనరీలో ఇతను ఒక వ్యక్తి అంట. దేవునికి మహిమ కలుగును గాక. పెరిగిన మత భ్రమలు, పెరిగినటువంటి మత భ్రమల మధ్య శాంతి సమాధానమును, పెరిగినటువంటి మత భ్రమాల విభేదాల మధ్య శాంతి సమాధానంతో నిలబడేటటువంటి వ్యక్తి. దేవునికి మహిమ కలుగును గాక. ఒకసారి ఆలోచన చేయండి. మనకు కలిగినటువంటి శ్రమలలో, మనకు కలిగినటువంటి శోధనలలో, మనకు కలిగినటువంటి ఇబ్బందులలో మనం అనేక పర్యాయాలు మన జీవితాన్ని కృషించుకుంటాం, నీరసించిపోతాం. అబ్బో, దేవుడు ఇంకా నాకేం సాయం చేయట్లేదు, ఈ దేవునితో నేను ఎలాగో ముందుకు ప్రయాణించాలి, ఇక నా ప్రయాణాన్ని ఇంతటితో దేవునితో ఈ సహవాసాన్ని ఇంతటితో ఆపేస్తే బాగుంటది, నాకు నేనుగా ఏదైనా చేసుకుంటే బాగుంటది అన్న నిరాశలో, నిస్పృహలోనికి అనేకులు వెళ్తూ ఉంటారు ఎదురయ్యే శ్రమలను బట్టి. కానీ ఒక సమర్పణ మన జీవితాన్ని మారుస్తుందండి. ఒక సమర్పణ దేవుని కొరకు బ్రతికేలా చేస్తుంది. మరి అటువంటి సమర్పణ మీలో ఉందా? అటువంటి సమర్పణ మనలో ఉందా? ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు అడోనిరామ్ జడ్సన్ యొక్క సాక్ష్య జీవితాన్ని గురించి మనం మాట్లాడుకుంటున్నాం, చెప్పుకుంటున్నామంటే అది నిజంగా దేవుని కృప. దేవుని కొరకు ఆనాడు బ్రతికాడు కాబట్టి ఇంకా మనం అతని గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ముగింపుగా ఒక మాటను చెప్పనివ్వండి. జీవితంలో అనేక శ్రమలు ఎదురవచ్చు, జీవితంలో అనేక శోధనలు ఎదురవచ్చు, ఎన్నో అవమానాలు ఎదురవచ్చు, అవహేళన చేయబడవచ్చు, నిందించబడవచ్చు, అవమానించబడవచ్చు. కానీ దేవుని యందు నీకున్నటువంటి విశ్వాసము, దేవుని యందు నీకున్నటువంటి నమ్మకము, దేవుని యందు నీకున్నటువంటి ఆశ, ఆసక్తి, ఇగో నీ కోరికలను, నీ ఆశను, నీ సమర్పణను అవి నెరవేర్చబడేలా చేస్తాయి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క అడోనిరామ్ జడ్సన్ యొక్క ఈ యొక్క సాక్ష్య జీవితం మనకు చెప్పే నీతి ఏంటో తెలుసా? మనము ఇగో సత్యాన్ని ప్రేమించాలి, అనగా సత్యదేవుడైనటువంటి యేసయ్యను మనం ప్రేమించాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి. శ్రమ ఎదురైన, శోధన ఎదురైనా కూడా ఆయనతో మన సహవాసాన్ని కొనసాగించాలి. చివరిగా మాట చెప్పిన, మన శరీరానికి మరణం ఉంది, కానీ మన ఆత్మకు మరణం లేదు. మన జీవితానికి మరణం లేదు, మన సాక్ష్యానికి మరణం లేదు. ఈనాడు అడోనిరామ్ జడ్సన్ లేడు, కానీ ఆయన సాక్ష్యం నిలబడింది, ఆయన జీవితం నిలబడింది, ఆయన సాక్ష్య జీవితం నిలబడింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క సాక్ష్యం ద్వారా మీ జీవితాలను బలపరుచుకుంటారు, దేవునిలో బలపరుచుకుంటారని, దేవునితో సహవాసం చేసేవారుగా మీరుంటారని ఈ యొక్క మాటలను మీ ముందుకు తీసుకురావడానికి దేవుడు ఎంతో కృప చూపించాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Thank you, thank you one and all.